ఈ బ్రదర్కి కొంతమంది
నాకు ఈ రోజు ఓటర్ కార్డు ఈ రోజు ప్రింట్ వచ్చింది నా దగ్గరికి.
20-22 మెంబర్స్ కూడా, 20 to 22 members కూడా pawan kalyan ఫ్యాన్స్కి ఓటు హక్కు లేదు.
నేను ఈసారి jagan జనసేనకి వేస్తా.
వందలో మ్యాక్సిమం
jagan వాళ్ళ ఊరోలే ప్రజలు ఇందాక లోపల అన్న వాళ్ళు కలిసారు. అయ్యానే ఈయనది jagan వాళ్ళ ఊరేనంట, jagan గారి ఊరు. ఈ అన్నని ఇందాక కలిసిండు. ప్రతిసారి jagan కేసి ఇప్పుడు మేము ఏపీ మొత్తం ఖరాబ్ చేసుకున్నాం. ఈసారి మేము మా జనసేనకి ఓటేసి గెలిపించుకొని మా ఏపీ ప్రజలందరికీ మంచిగా చేస్తామని ఒప్పుకుంటారు.
మా ఊర్లో కూడా ఎవరు వేయరు బ్రో. ఇగో వేస్తే డబ్బు కాసుకొని వేయాలి ఓటేస్తే.
ఈసారి మా జనసేన గెలిచిందనుకో ఏపీ ప్రజలు చాలా మంచిగా బతుకుతారు.
నేను అనేది మీకు నేను
మళ్ళా కానీ జనసేన మళ్ళా jagan వచ్చిందనుకో ఏపీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
సరే pawan kalyan ఛాన్స్ అయితే ఇవ్వండి, pawan kalyan ఛాన్స్ ఇవ్వండి, బాగాలేకపోతే వదిలేయండి, వదిలేయండి, తిట్టండి. అప్పుడు jagan తిడుతున్నారు కదా ఇప్పుడు, అప్పుడు మా pawan kalyan కూడా తిట్టండి, తప్పులేదు. ఒకవేళ వాలంటీర్ల ముందు మా అన్నయ్యను చెప్పుతో కొట్టి ఫోటోలు పెట్టారు కదా, మరి అదే వాలంటీర్ పాల విషయాలు మీకు ఎందుకు కొట్టారు? మరి వాలంటీర్ గురించి మంచిగా చెప్తే తప్ప, ప్రభుత్వం గురించి చెప్తే తప్ప,
అమ్మాయిల గురించి చెప్తే భయపడుతున్నారు.
అమ్మాయిల గురించి నువ్వు అంటే ముగ్గురు పిల్లలు ఎవరు చేసుకుంటారు? ముగ్గురు పిల్లలు
అదే బ్రో, అమ్మాయిల మిస్సింగ్ గురించి మాట్లాడితే ప్రతి ఒక్కరు భయపడుతున్నారు.
ఈసారి పక్క జనసేన చేస్తుంది. జనసేన టీడీపీ చేయాలి, లేకపోతే మళ్ళా jagan గాని వచ్చిందనుకో ఈసారి ఏపీ ప్రజలు మొత్తం చాలా మంది బాధపడతారన్న.
TDP Janasena
జనసేన వస్తే చాలా ఒక్క రూపాయి ఇవ్వకుండా 27 లక్షల ఓట్లు వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి అన్న. ఒక్క రూపాయి ఇవ్వకుండా, ఒక్క రూపాయి ఇవ్వకుండానే అన్ని ఓట్లు వచ్చినాయి
jagan గారేమో 175 170 గెలుస్తా అంటున్నారు.
అన్న. ఎన్ని గెలిచినా ఈసారి టీడీపీ జనసేన గవర్నమెంట్ చేస్తుంది. ఈసారి మళ్ళా కానీ జనసేన మళ్ళా జనసేన ఓడిపోతే మాత్రం ఏపీ ప్రజలు మొత్తం ఏపీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది అన్న.
లాస్ట్ టైం pawan kalyan రెండు చోట్ల ఓడిపోయారు కదా, ఈసారి గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
పక్కా గెలుస్తాడన్న, పక్కా. చాలా మంచిగా చేసిండు. గెలవక ముందే ఇంత చేస్తుండు, గెలవక ముందనే గెలిస్తే మాత్రం ఏపీ ప్రజలకి కళ్ళకైనా ఒక్క చుక్క నీరు రాకుండా మంచిగా చేస్తాడు, పక్కా మంచిగా చేస్తాడు.
అంటే ఇప్పుడు కొడాలి నాని అయితే roja గారికి తిడుతున్నారు కదా, మూడు పిల్లలు అదేవిధంగా వెన్నుపోటు అని చెప్తున్నారు కదా chandra babu naidu pawan kalyan గారికి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సరే, ఇప్పుడు మా అన్న 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. వాళ్ళు 3 పెళ్లిళ్ళు చేసుకోకుండా బయట తెలియకుండా తిరుగుతారు. మరి వాళ్ళని ఏమంటారు అన్న? మీకు కూడా తెలుసు వాళ్ళు ఏమేమి కథలు పడ్డారో, ఏమేమి చేసిర్రో అంతా తెలుసు.
half an hour video, audio record అన్ని బయట వచ్చినాయి.
అన్ని బయట పడ్డాయి, అన్ని వచ్చినాయి. డైమండ్ రాని పెద్ద అదన్న
చెప్పండి బ్రో, డైమండ్ రాణి.
అదే లంజా
roja roja లంజా
లంజా roja లంజా లంజా లంజా
roja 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 లంజా. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఏ అదే చెప్పింది బ్రో,
జనసేన, టీడీపీ జనసేన. ఇప్పుడు టీడీపీ జనసేన వస్తేనే ఏపీ బాగుపడుతుంది అన్న, లేకపోతే మొత్తం వల్ల కాలవుతుంది ఏపీ మొత్తం.
శ్రీలంక ఏ రేంజ్ లో అయితే అయిపోయిందో ఆంధ్రప్రదేశ్ దానికన్నా ఎక్కువ అయిపోతుంది.
బ్రో మీరు ఇటు రండి బ్రో, రండి. మీరు అనుకుంటున్నారు మీరు బ్రో మీకు తలకాయ వెనకాల పెట్టండి.
టీడీపీ జనసేన, టీడీపీ జనసేన, టీడీపీ జనసేన వస్తేనే ఆంధ్ర బాగుపడుతుంది.
ఎందుకు టీడీపీ జనసేన?
ఇంకోసారి jagan గిన గెలిచినాడంటే అయిపోయి ఆంధ్రప్రదేశ్ అమ్ముకుని ఇప్పుడు ఆల్రెడీ నేను హైదరాబాద్కి వచ్చున్నా, మరి ఇక్కడే నేను సెటిల్ అయిపోవాల్సి వస్తుంది. ఇక్కడే మళ్ళీ నేను
ఇప్పుడు jagan గారు నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళా, నేనే 175 175 గెలుస్తా అంటున్నారు.
వస్తాయి బ్రో.
బ్రో ఒక నిమిషం, ఒక నిమిషం. సచివాలయంలో మాకు కావాల్సిన వర్కులు జరుగుతున్నాయా, లేదంటే వాలంటీర్ల మధ్యలో లవ్ స్టోరీలు జరుగుతున్నాయా? మీరే చెప్పండి. వాలంటరీ అన్ని మన అమ్మాయిల డీటెయిల్స్ అన్ని తీసుకొని పోయి ఉనుకో ఇచ్చి అన్ని అమ్మాయిల మిస్సింగ్ కేసులో ప్రతి ఒక్కటి అన్న చూపించాడు. మా అన్న ఏమైనా అన్న చూపించాడు. నెక్స్ట్ డే ఏమన్నా ఆన్సర్ ఇచ్చాడా?
వాలంటీర్ గురించి చెప్పారు. వాలంటీర్ pawan kalyan ఫోటోలు పెట్టి చెప్పు గిప్పు తీసి కొట్టుకున్నారు, కొట్టారు. దాని తర్వాత ఏం చేశారు? pawan kalyan ఫోటో తీసి పాలాభిషేకాలు ఎందుకు చేశారు? నిజాలు చెప్తే ఊరుకోరు, అబద్ధాలు చెప్తే నమ్ముతారా? నిజాలు చెప్తే నమ్మరు ఎవరు?
బ్రో మొన్న సిద్ధం సభలో pawan kalyan
ఆయన సినిమాలు తీస్తే ఆయన ఆనుకున్న ఆస్తి గురించి jagan పనికిరాదు చెప్తున్నా. ఆయన సినిమాలకు రావట్లేదు. ఆయన చేసి ఒక్క సినిమా రెమ్యూనరేషన్ ఆయనకు పనికిరాదు అసలు.
ఇప్పుడు jagan గారేమో 3 పెళ్లిళ్ళు, అదేవిధంగా కొడాలి నాని roja గారు 3 పెళ్లిళ్ళు, అదేవిధంగా వెన్నుపోటు విమర్శిస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన మూడు అంటే మీడియా ఇప్పుడు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే ప్రాబ్లం ఏమైనా ఉందా? ఏమైనా ఉందా?
డైవర్స్ ఇచ్చాడుగా.
డైవర్స్ ఇచ్చాడు. పోనీ వాళ్ళకి లేడీస్ ద్వారా ఏమో రేణు దేశాయ్ గారు ఉన్నారు. రేణు దేశాయ్ గారికి ఏం తక్కువ
వాళ్ళకి ఏమైనా తక్కువ చేసిందా?
రేణు దేశాయ్ గారే వాళ్ళే చెప్తున్నారు, నేను విడిపోలేదు, మమ్మల్ని ఏదో చేసి విడిపోలేదు, ఆయన జనాలతో ఉన్నాడు, మాకు నచ్చలేదని చెప్పి వెళ్ళిపోయారన్నారు.
చేసిందా? వాళ్ళు ఏమైనా తక్కువ చేస్తారా? అయితే మీడియా లేకుండా చేసుకుంటే మంచిది. మీడియా లేకుండా చేసుకుంటే మంచోళ్ళు. మీడియా ముందు అన్ని చెప్తుంటే పిచ్చోళ్ళ ఏంది? ఓ అంటే pawan kalyan ట్రోల్ చేస్తారు, అర్థం కాదు.
ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తుతో రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
నాకేదో బాగా అనిపిస్తుంది బ్రో. ఇంకొకటి నాకు మైనస్ పాయింట్ ఏంటంటే ఛాన్స్ ఇచ్చారు jaganకి, తప్పులేదు. మాకు pawan kalyan కూడా ఛాన్స్ ఇవ్వండి. సేమ్ jagan చేసినట్టు చేస్తే అప్పుడు తిట్టండి. ముగ్గురు పిల్లగా 10 మంది పిల్లలు తిట్టండి.
ఆయననే దిగిపోతా అని చెప్పినారు.
ఆయన దిగో, ఆయన చేసిన తప్పులు, ఆయన తప్పు చేస్తే నేనే దిగిపోతాను సీఎం కింద అని అన్నారు కదా.
సో ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
నేనైతే నాకైతే jagan వద్దు బ్రదర్. నాకు ఓటాకు వచ్చింది కానీ నేను jaganకి అయ్యను.
Power star.
Power స్టార్కే వేస్తాను, జనసేనకే వేస్తాను.